త్వరలో ROR చట్టం రెండు వేల ఇరవై నాలుగు తీసుకురాబోతున్నామని, ఈ చట్టం దేశంలో ఆదర్శంగా ఉండబోతుందని మంత్రి ponguleti srinivas reddy వెల్లడించారు. పదేళ్లుగా భూమి ఉన్న రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. భూమి ఉన్న ప్రతి ఒక్క ఆసామికి భరోసా ఇవ్వాలన్నదే తమ ప్రభుత్వ ఆలోచన అని అన్నారు. ఈ నెలాఖరులోగా కొత్త ROR చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. డిప్యూటీ కలెక్టర్లు, రెండు వందల యాభై ఏడు మంది రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల విస్తృత సమావేశంలో మంత్రి పాల్గొన్నారు.
రాబోయే కొద్ది రోజుల్లో ROR చట్టం రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకురాబోతున్నాము. కష్టాలు నష్టాలు అన్నిటినీ సవరిస్తూ ఈ కొత్త చట్టం ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు, రేపు ఈ చట్టం యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ చట్టంగా రాబోతుంది. ఈ చట్టంలో అనేక అంశాలు పొందుపరచబడ్డాయి. ఈ చట్టంలో ఏవైతే డ్రాఫ్ట్లో ఉంచిన అంశాలని అనేక మంది అనుభవజ్ఞులైన సీనియర్ రెవెన్యూ అధికారులతో ఇప్పుడు చర్చలో వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. వారు ఇచ్చిన సూచనలో కూడా కొన్ని వాల్యుబుల్ సూచనలు ఉన్నాయి. వాటిని కూడా ఈ చట్టంలో ఇన్కార్పొరేట్ చేయబోతున్నాం. దానితో పాటు ఏదైతే సుమారు పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఏడు రెవెన్యూ గ్రామాలకి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నిర్ణ నియమిస్తే తప్ప ఈ రెవెన్యూ వ్యవస్థ మనకి కంట్రోల్లో రాదు అన్నది ఇప్పుడు ఉన్నతాధికారులు అందరూ సూచన. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు అందరూ కూడా అదే అభిప్రాయంలో ఉన్నాం. దేనికి తప్పకుండా ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలనేది కూడా నిర్ణయం తీసుకున్నాం.